Hi friends, I'm Pavan. మీరు చూస్తున్నారు Crypto Pavan channel. Guys, ఇప్పుడు టాపిక్ వచ్చేసి రీసెంట్గా కొన్ని రోజుల నుంచి హైప్ అవుతున్న కాయిన్ గురించి అయితే చెప్తాను. ఆ కాయిన్ పేరు వచ్చేసి మనకి Bitcoin Hyper coin. వీటికి సంబంధించింది అసలు కాయిన్ ఎందుకు తయారు చేశారు, దాని వెనకాల ఉన్న మొత్తం ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా ఛానల్కి అయితే లైక్ చేయకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay guys, first of all చూసుకుందాం Bitcoin Hyper అంటే ఏంది. Bitcoin Hyper అనేది మనకి స్పీడ్గా బిట్కాయిన్ సంబంధించిన ట్రాన్సాక్షన్ అనేది చేయడానికి అయితే యూజ్ అవుద్ది. ఇది మనకి Layer 2 ఆల్గరిథంలో ఏంటంటే తయారు చేయబడి ఉంది. అండ్ దాంతోపాటు ఏంటంటే ఇది సోలానాకు సంబంధించిన చైన్లో కూడా ఇన్వెస్ట్ అయితే చేస్తుంది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ట్రాన్సాక్షన్ ఫీజు అనేది స్పీడ్గా కావాలి అండ్ తక్కువ ఫీజు తీసుకొని మనకి ఏంటంటే Bitcoin Hyper ఏంటంటే ఇన్వెస్ట్ అయితే చేస్తుంది. అంటే తక్కువ ఫీజు తీసేసుకొని మనకి మార్కెట్లో ఏంటంటే కొన్ని కాయిన్స్ ఏవైతే బిఎన్బి ఏదైతే తక్కువ తీసుకుంటుంది బిఎస్సి స్కాన్లో, ఆ విధంగా ఏంటంటే తక్కువ అమౌంట్ ఆఫ్ ఏంటంటే ఫీజు తీసుకుంటుంది. కాబట్టి ఏంటంటే ఇది మనకి ఫ్యూచర్లో హైప్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అండ్ దీనికి సంబంధించిన ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను అండ్ దీని టోకెనామిక్ చెప్తాను అండ్ దీంట్లో ఎవరెవరు ఇన్వెస్ట్ చేశారు, ఎంత అమౌంట్లో ఇన్వెస్ట్ చేశారు, పర్ డేకి ఎంతెంత మంది కొంటున్నారు, అన్నీ ఏంటంటే మీకు డెప్త్ అనాలిసిస్ అయితే ఉంటుంది. ఈ వీడియోలో చాలా డెప్త్ అనాలిసిస్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని లాస్ట్ దాకా అయితే చూడండి. Okay guys, first of all చూసుకున్నట్లయితే టోకెన్ స్కోర్ ఇది మనం చూసుకున్నట్లయితే మనకి Bitcoin Hyper స్కోర్ అనేది చూసుకున్నట్లయితే మనకి 100కి దగ్గర దగ్గర 78.86 అయితే వచ్చింది. మరి అంత కాకుండా పూర్ కాకుండా మ్యాక్సిమం 80% కన్నా దాదాపు దగ్గరికి అయితే ఉంది. ఎందుకంటే కొత్తగా నాకు కాయిన్స్ వచ్చినాయి, అప్పుడప్పుడే మీకు స్కోర్ పెరగదు. మెల్లిమెల్లిగా ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఒక హైప్ క్రియేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్కోర్ అనేది పెరుగుద్ది. మ్యాక్సిమం 78, 80 కూడా ఏంటంటే బెస్ట్. 50 కన్నా బిలో ఉంటే మనం ఏంటంటే అలాంటి కాయిన్ అయితే అవాయిడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఈ టోకన్ని పర్ డేకి ఎంతమంది కొంటున్నారు అండ్ ఎన్ని ట్రాన్స్ఫర్స్ అయినాయి. మనకి స్టార్ట్ చేసినప్పటి నుంచి దగ్గర దగ్గర ఏంటంటే 32,000 మంది ఏంటంటే దీంట్లో అయితే కొన్నారు. ప్రతిదీ ఏంటంటే మీకు చూపిస్తాను. అండ్ మెయిన్ ఒక 6 బల్కింగ్ అడ్రస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఎంతమంది దీని ఓనర్స్ ఉన్నారు, వాళ్ళు కాంట్రాక్ట్ ఏ విధంగా ఉంది అది కూడా చూద్దాం. ఫస్ట్ చూసుకున్నట్లయితే పర్ డేకి మీకు ఎంత కాదన్నా యావరేజ్గా చూసుకున్నట్లయితే 250 నుంచి 300 మెంబర్స్ అయితే పర్ డేకి అయితే కొంటున్నారు. కాబట్టి ఏంటంటే టోకెన్ని ఫాస్ట్గా ఏంటంటే ప్రీసేల్లోనే తక్కువ ప్రైస్ దొరుకుద్ది కాబట్టి అందరూ ఏంటంటే కొద్దిగా ఎక్కువ అమౌంట్లో ఏంటంటే కొంటున్నారు. బట్ నా సజెషన్ ఏంటంటే ఎక్కువ అమౌంట్లో ఏం కొనకండి, మీరు జస్ట్ కొద్దిగా స్టార్టింగ్లో కొంతవరకు మీ పోర్ట్ఫోలియో కలిగి జస్ట్ 1% అంటే మీ దగ్గర 10,000 ఉంటే ఒక 1,000 తోటి ఆ విధంగా కొనుక్కొని అది లిస్ట్ అయిపోయిన తర్వాత జెన్యూన్ అనిపించిన తర్వాత మెల్లిగా ఏంటంటే అమౌంట్ పెంచుకుంటాం అయితే బెస్ట్. అండ్ ఇంకా దీనికి సంబంధించిన ఇంకొక మెయిన్ కాంట్రాక్ట్, దీని అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మొత్తం 6 కాయిన్స్ అయితే ఉన్నాయి, 6 అడ్రస్ అయితే ఉన్నాయి. దీంట్లో 2 కాంట్రాక్ట్ ఉన్నాయి. మనకి మెయిన్ ఏంటంటే కాంట్రాక్ట్ ఉండాలి. కాంట్రాక్ట్ లేకుండా ఏంటంటే రగ్ పుల్ అవుద్ది అండ్ టోకెన్ అనేది స్టార్టింగ్లో అయితే స్కామ్ అవుద్ది. బట్ 2 కాంట్రాక్ట్స్ అయితే ఉన్నాయి కాబట్టి నేను అనుకుంటున్నాను స్టార్టింగ్లో ఇష్యూ అయిన తర్వాత అప్పుడే ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ కొద్దిగా డౌన్ అయిన తర్వాత మ్యాక్సిమం అక్కడ నుంచి మెల్లిగా అయితే ఇంక్రీజ్ అవుద్ది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి బిట్కాయిన్ హైపర్ టోకెన్స్ని ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు అంటే మనం చూసుకున్నట్లయితే 30% చూసుకున్నట్లయితే మనకి ట్రెజరీకి అయితే ఇస్తారు. అండ్ మన నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే మార్కెటింగ్కి దగ్గర దగ్గర 25% ఏంటంటే మార్కెటింగ్ అయితే ఇస్తున్నారు. అండ్ 5% ఏంటంటే రివార్డ్ అయితే ఇస్తున్నారు. అండ్ లిస్టింగ్ వచ్చి చూసుకున్నట్లయితే మనకి పెద్ద పెద్ద central exchange and decentral exchange ఏదైతే ఉందో దానికి 10% అమౌంట్ అయితే కేటాయించారు. అండ్ డెవలప్మెంట్ ఎవరైతే ఈ టోకెన్ కనిపెట్టారో వాళ్ళు చూసుకున్నట్లయితే 30% టోకెన్స్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అండ్ ఈ టోకెన్ అనేది కరెక్ట్గా మీకు ఏంటంటే జెన్యున్గా ప్రతిదీ ఏంటంటే మీకు ఈ దేని దేనికి ఎంత టోకెన్స్ వెళ్ళాలనేది ప్రతిదీ ఏంటంటే ముందే డివైడ్ చేసి అయితే పెట్టారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి దీన్ని ఎలా కొనాలి అవి కూడా చూద్దాం. ఒకటి దీన్ని కొనే ముందు ఏంటంటే మీరు మీకు తగ్గట్టు అనాలిసిస్ చేసి అయితే కొనుక్కోండి. నేను నా పరంగా ఏంటంటే అనాలిసిస్ చేసి అయితే కొంటాను. ఎవరి దగ్గర అయితే అమౌంట్ ఉందో అది పోగొట్టుకునే అమౌంట్ ఉంటేనే కొనుక్కోండి. ఎందుకంటే ప్రీసేల్లో ఉన్న కాయిన్స్ ఏంటంటే అంత తొందరగా హైప్ కావు. సక్సెస్ అవుతే మాత్రం ఎక్కువ ప్రాఫిట్ అయితే వస్తుంది. నేను నా పరంగా రీసెర్చ్ చేశాను, మీరు మీ పరంగా ఏంటంటే కొద్దిగా ఎక్కువ రీసెర్చ్ చేసి టోకెన్ని పెట్టాలా వద్దా అనేది ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఈ టోకెన్ ఏ విధంగా కొనాలైతే ఫస్ట్ చూద్దాం. ఇది మనం చూసుకున్నట్లయితే ఇది BEP20లో ఉంది అండ్ ఇథీరియంలో ఉంది. ఒకసారి చూసుకున్నట్లయితే మీకు మెటామాస్క్ లేకుంటే ట్రస్ట్ వ్యాలెట్ ఏదైతే వ్యాలెట్లు ఉన్నాయో దాంట్లో అయితే కొనుక్కోవచ్చు. ఇక్కడ BNB నుంచి కొనుక్కోవచ్చు, ఇథీరియం నుంచి కొనుక్కోవచ్చు, USD నుంచి కొనుక్కోవచ్చు, USDC నుంచి కొనుక్కోవచ్చు, టెథర్ USD నుంచి కూడా కొనుక్కోవచ్చు. అంటే మనకి దీంట్లో మీరు దేని నుంచి అన్నా మీరైతే దీంట్లో కొనుక్కోవచ్చు. నా పరంగా ఏంటంటే నేను BNB Binance smart chain నుంచి అయితే బై చేశాను. ఎందుకంటే మనకి దాంట్లో ట్రాన్సాక్షన్ ఫీజు తక్కువ ఉంటాయి కాబట్టి దాని ద్వారా అయితే బై చేశాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అయితే దీంట్లో స్టేకింగ్ ఆప్షన్ అయితే ఉంటుంది. స్టేకింగ్ ఆప్షన్ కూడా చూద్దాం. స్టేకింగ్లో మీకు 2 years డబ్బులు పెట్టుకుంటే మీకు నియర్లీ 70% ఆఫ్ టోకెన్లు ఏంటంటే ఎక్కువ వస్తాయి. ఇది ఏంటంటే ఎవరి దగ్గర అయితే మరీ ఎక్కువ డబ్బులు ఉన్నాయి, తక్కువ డబ్బులు ఉన్నాయి, మనం ఏంటంటే ఇప్పుడు సపోజ్ నా దగ్గర 2000 ఉన్నాయి, అయితే మనం ఒక 1000 రూపాయలతోటి ఏంటంటే మనం బై చేస్తాం నార్మల్గా. ఇంకొక 1000 రూపాయలతోటి ఏంటంటే దీంట్లో స్టేకింగ్ పెట్టుకుంటే ఇది ఒకవేళ సక్సెస్ అవుతే మనకి 2 years తర్వాత ఏంటంటే ఒక మంచి టోకెన్స్ అయితే జనరేట్ అవుతాయి. 70% ఆఫ్ అమౌంట్ ఏంటంటే మీరు పెట్టిన దానికైతే వస్తుంది. అంటే దగ్గర దగ్గర 1000 రూపీస్ తోటి కొనుక్కుంటే సరే 1000 టోకెన్స్ ఉంటే దానికి దగ్గర దగ్గర 700% దగ్గర నుంచి ఏంటంటే మీకు టోకెన్స్ అయితే జనరేట్ అవుతాయి. అది మీకు ప్లస్ పాయింట్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లో కూడా అయితే చూడండి. ఇవన్నీ ఎలా కొనాలి ఇంకా కరెక్ట్గా తెలియకపోతే తెలుగులో అయితే నేను ఒక గ్రూప్ అయితే చేశాను, టెలిగ్రామ్ గ్రూప్ అయితే చేశాను. దాంట్లో ప్రతిదీ తెలుగులో అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. మ్యాక్సిమం ఏంటంటే మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మొత్తం తెలుగులో అయితే అప్డేట్ ఇచ్చాను. కాబట్టి వీడియో కింద టెలిగ్రామ్ గ్రూప్ అయితే ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేసి గ్రూప్లో అయితే జాయిన్ అయ్యండి. గ్రూప్ అనేది కింద కామెంట్ పిన్లో అయితే ఉంటుంది. దీంట్లో ఎలాంటి డౌట్స్ వచ్చినా కింద మెన్షన్ అయితే చేయండి. Thank for watching guys.